వారిని స్వస్థ వారిని నడిపింతును విషయా గ్రంథము యాభై ఏడు పద్దెనిమిది పరలోకమందున్న తండ్రి నీ నామం గాక నీ రాజ్యము వచ్చును నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము ఇతరులు మాయడలు చేసిన పాపములను మేము క్షమించిన ప్రకారము మా పాపములను క్షమించము మమ్మల్ని శోధనలోకి తెక కీడు నుండి మమ్మల్ని తప్పించుము ఎందుకనగా రాజ్యము బలము మహిమ ప్రభావం నీవై ఉన్నవి ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలగజేయను కాక ఆమె